హరే కృష్ణ. అందరికీ నమస్కారములు. మనము ఈ purushottama masam సందర్భముగా భగవద్గీత యథాతథములో 15వ అధ్యాయము purushottama yogam అనే అధ్యాయాన్ని మనము పఠనం చేస్తున్నాం. ఈరోజు 10వ శ్లోకము నుంచి ప్రారంభిద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణాం. హరే కృష్ణ. మనకి భగవంతుడు ఎన్నో అవకాశాలు ఇచ్చారు. మనం చెప్పుకున్నట్లుగా మనం ఎంతోమందికి రుణపడి ఉన్నాము తెలియకుండానే. కానీ మనం అది రుణము లేదనుకుంటున్నాము. మెటీరియల్గా ఏదన్నా ఎక్కడన్నా డబ్బు తీసుకుంటే అదే రుణం అనుకుంటున్నాం మనం. లేకపోతే బ్యాంకులో ఏదన్నా గోల్డ్ పెట్టుకొని తీసుకోవటం, ప్లాట్లు కొనుక్కోవటం, పక్కింటి వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవడం, ఇవే అనుకుంటాం మనం రుణాలంటే. కానీ మనకి తెలియకుండానే మనం ఎంతోమందికి రుణపడి ఉన్నాము. ఉదాహరణకి మనకిప్పుడు మనము రోజు కూడా ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే మనము గాలిని పీలుస్తూ ఉన్నాము. నిజంగా భగవంతుడు ఎంతో దయామయుడు కాబట్టి మనకు దానికి ట్యాక్స్ లేదు. వాస్తవంగా గాలికి మనం ఒక్కసారి పీల్చుకొని మరలా వదిలివేసినందుకు ఒక పీల్పుకి అంటే ఒక పీల్పుకి ఒక 25 పైసల చొప్పున మనకి ట్యాక్స్ కట్టమన్నట్లయితే రోజుకి మనం ఎంత కట్టాలని ఒకసారి ఆలోచించండి. అలాగే భగవంతుడు ఈ ప్రకృతి ద్వారా వర్షాలను కురిపించడం ద్వారా మనకు నీరుని సమకూరుస్తున్నాడు. అలాగే ఆ వర్షాల ద్వారా పంటలు పండి మనకి ఆహార ధాన్యాలు వస్తూ ఉన్నాయి, పండ్లు, కూరగాయలన్నీ కూడా. అలాగే మన త్రాగటానికి నీరు కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ భూమి లోపల నుంచి ఖనిజములు, ఇనుము, బంగారము, సిమెంటు ఇలాంటి ఎన్నో రావటం వల్లనే మనం ఈ గృహ నిర్మాణాలను జరుపుకుంటూ ఉన్నాము. కానీ మనము ఎప్పుడన్నా ఆలోచించామా ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయని? కాకపోతే మనం రోజులో నిత్యం మనం చేస్తున్న పనిని యథావిధంగా చేసుకుంటూ వాటి గురించి పెద్దగా ఆలోచించము. మంచినీళ్ళు రాలేదంటే ఎక్కడో దగ్గర జనరల్గా అక్కడికి వెళ్తే ఏంట్రా వాటర్ ప్లాంట్ దగ్గర ఒక 10 రూపాయలు ఇచ్చి అంటారు. లేక కూరగాయలు కావాలంటే అక్కడికి వెళ్ళి షాప్లోకి వెళ్ళి అదొక కేజీ ఒక కేజీ తీసుకొచ్చుకోండి అంటారు. నిజంగా భగవంతుడు మనకి ఎంతోమంది ద్వారా మనం సేవలు పొందుతూ ఉన్నాము. ఒక కూరగాయలు పండించాలన్నా, ఒక ఆహార ధాన్యం పండించాలన్నా ఒక రైతు, ఒక శ్రామికుడు దాని వెనక ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఈ చీరలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అవి తయారు చేయడం కూడా చాలా కష్టమైన పని. ఇలాంటి మనం అందరికి కూడా చాలా సేవలు తీసుకుంటాము, కానీ వాళ్ళ రుణాన్ని మనము తీర్చలేము. కనీసము అంటే వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వమని కాదు, మనకు భగవంతుడి యొక్క కృప ఎలా పసరిస్తుందో నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా మనం ఎంతోమందికి రుణపడి ఉంటాము. అలాగే ఋషులు ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఒక చోట ఉండి తపస్సులు చేస్తూ ఉంటారు. కొంతమంది యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు, దేశం సుభిక్షం కోసం, ప్రపంచం సుభిక్షం కోసం. కొంతమంది హరినామం చేస్తూ ఉంటారు, కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు, కొంతమంది సేవలు చేస్తూ ఉంటారు, కొంతమంది భగవత్ ప్రసాదం వితరణ చేస్తూ ఉంటారు, కొంతమంది మందిరాలు కట్టిస్తూ ఉంటారు, కొంతమంది ఉచితంగా స్కూల్స్, హాస్పిటల్స్ కట్టిస్తూ ఉంటారు. ఇలా ఎంతోమంది మనకి ప్రపంచంలో కనపడుతూ ఉంటారు. అయితే మనకి అనుకుంటాము మనం బాగానే ఉన్నాం కదా, మనకేం కాలేదు అని. కానీ ఒక్కసారి మనము ఇవన్నీ వెనుక భగవంతుని కృప, దేవాది దేవుడైన శ్రీకృష్ణుని కృప ఉంది అనేది మనం గుర్తించగలిగితే అదే మనకి చాలా భగవంతుని మీద కృతజ్ఞతాభావం కలిగి ఉన్నామని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. హరే కృష్ణ. ఈరోజు మనము 10వ శ్లోకము నుండి మొదలు పెడదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. భావము శ్రీల ప్రభుపాదుల వారు భావం భాష్యము చెప్తున్నారు అన్నమాట. అంటే ఈ పురుషోత్తమ యోగములో శ్రీకృష్ణుడు అర్జునునికి ఈ శ్లోకాలన్నీ కూడా తెలియజేస్తున్నాడు. భావము: జీవుడు ఏ విధముగా తన దేహమును విడిచునో, ప్రకృతి గుణముల ప్రభావమున ఎట్లు శరీరమునందుండి దానిని అనుభవించునో మూఢులు ఎరుగజాలరు. కానీ జ్ఞానచక్షువులు కలిగిన వారు ఈ విషయమును చక్కగా గాంచగలరు. భాష్యము: జ్ఞానచక్షుష అను పదం ఇక్కడ చాలా ప్రధానమైనది. జ్ఞానము లేకుండా ఎవ్వరునూ జీవుడు ఏ విధముగా ఈ ప్రస్తుత దేహమును విడిచివేయునని గాని, తరువాతి జన్మమున అతడు ఎట్టి దేహరూపమును పొందునని గాని, లేదా అతడెందుకు ఒక ప్రత్యేక దేహమున వసించున్నాడని గాని ఎరుగుజాలడు. అంటే ఇక్కడ చెప్తున్నారు అనమాట ప్రభుపాదుల వారు చాలా సులభంగా చెప్తున్నారు మనకి. ఒక జీవి ఈ దేహము నేను ఎందుకు విడిచేస్తున్నాను, నేను తర్వాత నా జన్మ ఏ దేహంలో రూపం వస్తుందో నాకు, నేను ఈ దేహంలో ఎందుకుంటున్నాను అసలు అనే విషయము ఒక బద్ధ జీవునికి, జ్ఞానం లేకుండా ఉన్నటువంటి ఒక జీవికి తెలుసుకోలేడని చెప్తున్నారు అన్నమాట. అయితే దీనికి ఏం చేయాలని చెప్తున్నారు ఇక్కడ, దీనికి ఎలా తెలుసుకోవాలనేది. దీనికై ప్రామాణిక ఆధ్యాత్మిక ఆచార్యుని నుండి కానీ, Bhagavad-gita నుండి కానీ, తత్సంబంధమైన ఇతర శాస్త్ర గ్రంథముల నుండి కానీ శ్రవణము చేసి పొందిన విశిష్టమైన జ్ఞానము అత్యంత అవసరము. ఇది తెలుసుకోవాలంటే అసలు ఈ దేహం గురించి, నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు ఈ రూపంలో ఉన్నాను, అసలు వచ్చే జన్మలో మళ్ళీ ఎక్కడికి వెళ్తాను నేను, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రామాణిక ఆధ్యాత్మిక ఆచార్యుల నుంచి కానీ Bhagavad-gita నుంచి కానీ మనము శ్రవణము చేయాలి. అంటే వినాలన్నమాట. వింటే కానీ ఇది మనము తెలుసుకోలేమని చెప్తున్నారు అన్నమాట. ఈ విషయములన్నింటినీ అవగాహన చేసుకున్నటను అభ్యసించిన వాడు నిజమైన అదృష్టవంతుడు. చూడండి, ఇవన్నీ తెలుసుకుంటే మనం అదృష్టవంతులు అని చెప్తున్నారు. ప్రతి జీవుడు వివిధ పరిస్థితులలో దేహమును విడుచుండును, వివిధ పరిస్థితులలో జీవించుండును. అట్లే గుణప్రభావమును కొన్ని పరిస్థితుల యందు భోగించుండును. అట్టి ఇంద్రియ భోగమును భ్రాంతి ఎందే అతడు పలు విధములైన సుఖదుఖములను అనుభవించుండును. కామము మరియు కోరికచే శాశ్వతముగా అజ్ఞానులైన వారు తమ దేహమార్పు విషయమును గాని, ప్రస్తుత దేహమున ఎందుకు వసించి ఉన్నామని గాని అవగాహన చేసుకొనగలిగే శక్తిని కోల్పోవుదురు. వారు దానిని అవగాహన చేసుకుని జాలరు.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే మరలా మనము కొన్ని గుణప్రభావాల్లో పరిస్థితులతో భోగించబడుతూ ఉంటాము. ముఖ్యంగా ఇంద్రియ భోగమనే భ్రాంతి ఎందే సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాము. మనకి ఇంద్రియ భోగం అంటే ఒక శరీరంతోటే కాదు, మనకేదన్నా అనుకోకుండా మనం అనుకున్న పనులు జరిగితేనేమో ఆనందపడతాం, జరగకపోతే దుఃఖం. అలాగే మన ఆరోగ్యం బాగలేనప్పుడు దుఃఖపడతాం, మరలా బాగున్న తర్వాత ఆనందపడతాం. అలా ఇంద్రియ భోగం అంటే ఒక శరీరం అనే కాదు, వస్తువుల ద్వారా ఆనందం పొందొచ్చు, వస్తువులు లేకపోతే దుఃఖపడుతుంటాం. ఆస్తులు లేకపోయినా బంగారం అని అన్ని రకాలుగా ఈ సుఖదుఖాలతోటి మన ఇంద్రియ భోగం అనే ఒక ఈ గుణ ప్రభావం చేత ఇంద్రియ భోగంలో అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. కామము కోరిక చేసి శాశ్వతముగా అజ్ఞానులైపోయి ఉంటాం మనం. ఈ కామం అనే కోరిక అనుభవించాలనే కోరికలతోటి అజ్ఞానంతో ఉండి మనము ఈ దేహం మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా దేహం మారుతూ ఉంటుంది. చూడండి, గమనించుకోండి కావాలంటే ఒకసారి మనం. అంటే ఈ దేహము ఉన్నప్పుడు మారుతుంది, కానీ మరణించిన తర్వాత ఈ దేహం మార్పు ఎక్కడికి వెళ్తుంది? ఈ జన్మ తర్వాత మారి వేరొక దేహంలోకి, ఏ దేహంలోకి వెళ్తున్నామనే విషయము మనము, అలాగే ఈ దేహములో ఎందుకు వసించి ఉన్నాము ఇప్పుడు, ఇంతకుముందు ఏ దేహంలో నుంచి ఇప్పుడు ఈ దేహంలోకి వచ్చాము అనే విషయమును ఈ కామ కోరికలు ఉండటం వల్ల ఆ విషయాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకునే శక్తిని కోల్పోయి ఉంటారని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. అందుకే వారు దానిని అవగాహన చేసుకోలేరని చెప్తున్నారు అన్నమాట. ఆధ్యాత్మిక జ్ఞానమును అలవర్చుకున్న వారు జీవాత్మ దేహము కంటెను భిన్నమైనదనియు, జీవాత్మ దేహము కంటెను భిన్నమైనదనియు, అది దేహములను మార్చుకొని వివిధ రకములుగా భోగించుతున్నదనియు ఎరుగగలుగుదురు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఉండాలి. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే మనం ముందు చెప్పుకున్నాం, Bhagavad-gita ని ఒక వినడం, అలాగే ఒక ప్రామాణిక ఆధ్యాత్మిక ఆచార్యుడి నుంచి వినడం. ఇలా చేయడం ద్వారా మనం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకొని అప్పుడు మాత్రమే మనము ఎవరు అనే విషయాన్ని మనము, ఈ దేహం వాస్తవంగా నేను ఇది నా అసలు స్థితి ఇది కాదు, నా వాస్తవ స్థితి భగవంతుని యొక్క ధామం అనే విషయాన్ని వాళ్ళు మాత్రమే తెలుసుకుంటారని తెలియజేస్తున్నారు.
అట్టి జ్ఞానము గలవాడు బద్ధజీవుడు ఎట్లు ఈ భౌతిక జగత్తునందు దుఃఖమును అనుభవించున్నాడో అవగాహన చేసుకునగలడు. కనుకనే కృష్ణ చైతన్యమునందు గొప్ప పురోగతి సాధించిన వారు సామాన్య జనులకు ఈ జ్ఞానమును తమ శక్తి కొలది అందించుటకు యత్నింతురు. ఎందుకనగా బద్ధ జీవితము మిక్కిలి క్లేశకరమైనది. కనుక సామాన్య జనులు బద్ధ జీవితము నుండి బయటపడి కృష్ణ చైతన్యవంతులై ఆధ్యాత్మిక లోకమునకు బదిలీ అగినట్లుగా తమను తాము విముక్తులను కావించుకొనవలెను. ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానం కనుక ఎవరైతే తెలుసుకుని ఉంటారో వాళ్ళకి తెలుసుదనమాట ఈ ప్రపంచంలో బద్ధ జీవులు పడేటువంటి పాట్లు అంటే వాళ్ళు ఎలాంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అనేది అవగాహన చేసుకోగలడు. అందుకే మనకి ఈ విషయాలన్నీ కూడా కృష్ణ చైతన్యములో పురోగతి సాధించిన వారు మాత్రమే చెప్పగలరు. ఇది ఎక్కడ వేరే శాస్త్రాలలో కానీ లేక మనకి ట్రైనింగ్ క్లాసుల్లో కానీ కళాశాలల్లో కానీ ఈ విషయాలను ఎవరు కూడా మనకి తెలియచేయలేరు అని మనకు చెప్తున్నాం. ఎందుకంటే ఇది మన బద్ధ జీవితము, మన పేరే బద్ధజీవి. అంటే ఈ భౌతిక ప్రపంచానికి మనము బద్ధుడై ఉంటాము అనుకున్నాం కదా. ఈ ఇంద్రియ కామవాంఛలు, కామము, కోరిక అనే వాటితో మనం ఇక్కడ బద్ధుడై ఉంటాము. ఒక 70-80 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత కూడా నాకు ఇంకా ఈ శరీరము వదలాలి అనే భావన కూడా రాదన్నమాట. ఇంకా నేను ఉండాలి, ఈ భౌతిక ప్రపంచంలో బంధించబడి బద్ధుడనై ఉండాలి, ఇంకా ఉండి ఏదో సాధించాలనుకుంటారు, కానీ ఏమీ చేయలేరు. అయినప్పటికీ వారు ఇంకా ఏదో చేయాలనే కోరికతో ఈ భౌతిక ప్రపంచంలో బద్ధుడై ఉంటారని ఇక్కడ మనకి చెప్తున్నారు. ఇది చాలా క్లేశకరమైనది. ఈ బద్ధ జీవితము చాలా క్లేశకరమైనది, అంటే ఎన్నో కష్టాలతో కూడుకున్నటువంటిది అనమాట ఇది. కనుక సామాన్య జనులు బద్ధ జీవితం నుండి బయటపడి కృష్ణ చైతన్యవంతులై ఆధ్యాత్మిక లోకమునకు బదిలీ అయినట్లుగా తమంతట తామే విముక్తులు గావించుకోవాలి. మార్గం ఏం లేదు ఇక్కడ. కృష్ణ చైతన్యవంతులు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రామాణిక ఆధ్యాత్మిక ఆచార్యుని సమక్షంలో ఆయన చెంత ఆయన యొక్క ఇన్స్ట్రక్షన్స్ అంటే ఆదేశాలను తీసుకుని ఈ మహామంత్రాన్ని జపిస్తూ ఫాలో అవుతూ ఉంటే ఆటోమేటిక్గా మనము ఈ బద్ధ జీవితము నుండి విముక్తి పొందగలమని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. 11వ శ్లోకం. యతంతో యోగినశ్చైనం పశ్యన్యాత్మనవస్థితం యతంత్యోప్యకృతాత్మనో నైనం పశ్యంత చేతసః.
భావము: ఆత్మానుభూతినందు ప్రతిష్ఠితులైనట్టి యత్నశీలురైన యోగులు దీనినంతటిని స్పష్టముగా గాంచగలుగుదురు. కానీ అచేతసులు మరియు ఆత్మానుభూతి నందు స్థితిని పొందని వారు ప్రయత్నించినప్పటికీ ఏమి జరుగుతున్నదో గాంచలేరు. భాష్యము: ఆత్మానుభూతి మార్గమునందు పలువురు యోగులు ఉన్నను ఆత్మానుభూతిని పొందనివాడు దేహి యొక్క దేహమునందు ఎట్టి మార్పులు కలుగుచున్నవో చూడలేడు. కనుకనే ఈ సందర్భమున యోగిన అనుపదము ఎంతో ముఖ్యమైనది. వర్తమాన కాలమునందు ఎందరో నామమాత్ర యోగులు మరియు అనేక నామమాత్ర యోగ సంఘములు కలవు. వాస్తవమునకు వారందరూ ఆత్మానుభూతి విషయమున అంధులు. వారు కేవలము ఏదో ఒక విధమైన దేహ వ్యాయామమునకు అలవాటు పడి దేహము దృఢముగా మరియు ఆరోగ్యముగా నున్నచో తృప్తిపడుదురు. వారికి ఇతర జ్ఞానమేది ఉండదు. వారే యతంతో అప్యకృతాత్మనః అనబడుదురు. ఏదో యోగ విధానము అని పిలువబడదానిని అభ్యసించినను ఆత్మానుభూతిని వారు పొందని వారు కాజాలరు. వారెన్నడను ఆత్మ పరిణామ ప్రక్రియను అవగతము చేసుకొనజాలరు. వాస్తవముగా యోగ విధానమునందుండి ఆత్మను, జగత్తును, దేవాది దేవుడు అను అంశములను అవగాహన చేసుకుని వారు మాత్రమే, అనగా కృష్ణ చైతన్యమునందు శుద్ధమైన భక్తియుక్త సేవ యందు నెలకొనిన భక్తి యోగులు మాత్రమే ఏది ఎట్లు జరుగుతున్నదో యథాతథముగా అవగాహన చేసుకొనగలుగుదురు. ఇక్కడ మరలా ఇంకొక విషయం చెప్తున్నారు. ఆత్మానుభూతి మార్గమునందు పలువురు యోగులు ఉన్నను ఆత్మానుభూతిని పొందనివాడు దేహ యొక్క దేహమునందు ఎట్టి మార్పులు కలుగుచున్నవో చూడలేడు. కొంతమంది ఈ మార్గంలో ఉంటారు కూడా, కానీ ఆ అనుభూతి పొందడు. అనుభూతి అంటే ఈ దేహము, దేహ యొక్క దేహము అంటే శరీరం యొక్క దేహము, ఈ లోపల ఆత్మ ఉంది కదా, ఈ దేహము, ఈ దేహి అంటారు. ఈ దేహి యొక్క శరీరము, దేహము ఎలా మార్పులు కలుగుతుందో కూడా ఆయన తెలుసుకోలేడు. కనుకొని ఇక్కడేమంటున్నారంటే, వర్తమాన కాలమునందు ఎందరో నామమాత్ర యోగులు మరియు అనేక నామమాత్ర యోగ సంఘములు కలవు. ఈ ప్రపంచములో మనం చూస్తూ ఉంటాం ఎంతోమంది, కొంతమంది యోగాలు అంటే యోగ సంఘాలు, ఆ యోగము ఈ యోగమని కొన్ని సంఘాలు పెట్టి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
అంతెందుకు ఆ తీసుకోవటం వల్ల, ఆ యోగాభ్యాసం చేయడం వల్ల ఏంది దాని యొక్క ఉపయోగం? ఎక్కువ కాలం జీవించవచ్చు, శరీరము దృఢంగా ఉంటుంది, బాడీ ఫిట్నెస్గా ఉంటుంది అనే విషయమే మాత్రం తెలుసు. కానీ వారికి ఈ దేహము గురించి, ఈ దేహంలో జరుగుతున్న మార్పు గురించి, నిజంగా అసలు ఈ దేహం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి పోద్ది, ఇప్పుడు ఏం చేస్తున్నాను, అసలు నా పరిస్థితి ఏంది, వాళ్ళకి ఈ ఆత్మ గురించి కానీ వాటి గురించి ఆలోచించే అవకాశం వాళ్ళకి లేదని చెప్తున్నారు ఇక్కడ. ఓన్లీ వాళ్ళు యోగాభ్యాసము, యోగం చేయమంటారు, ఆ యోగం చేయండి, ఈ యోగం చేయండి అని చెప్తారే తప్ప శరీరం గురించి వాళ్ళు, దేహంలో మార్పుల గురించి వాళ్ళు తెలుసుకోలేరు, తెలియచేయరు అని మనకి ఇక్కడ చెప్తున్నారు అనమాట. వారు కేవలం ఏదో ఒక విధమైన దేహ వ్యాయామమునకు అలవాటు పడి దేహము దృఢముగా మరియు ఆరోగ్యమైనచో తృప్తి పడుదురు. వారికి ఇతర జ్ఞానమేది ఉండదు. అంతే. వాళ్ళ చూసుకొని నేను చాలా ఫిట్నెస్గా ఉన్నాను, బాడీ బిల్డింగ్ చేశాను అనుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. I'm very happy, అంతవరకే తెలుసు వాళ్ళకి. అందుకే వాళ్ళు కొంతమంది కూడా ఎంతో ఫీజులు కట్టి ఈ యోగా శిక్షణ క్లాసులకి వెళ్తూ ఉంటారు. అంటే ఇక్కడ వారిని మనం కించపరచట్లేదు, బట్ వారు ఈ దేహాన్ని మార్పుల గురించి తెలియజేయాల్సిన బాధ్యత కూడా వారిపై ఉంది. కానీ వారు ఇప్పుడు ఈ కలియుగంలో అందరూ కూడా ఎక్కువ ఎక్కువ శాతం ధనమే పరమావధిగా ఈ అభ్యాసాలన్నీ కూడా శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయాన్నే రండి, మేము ఒక గంట క్లాస్ చెప్తాము, ట్రైనింగ్ ఇస్తాము, మనకి శరీరం ఎలా ఫిట్నెస్గా ఉండాలి, లేకపోతే యోగం, మేము కొన్ని యోగా క్లాసులు నిర్వహిస్తున్నాము, మీరు పాల్గొని నెలకి కొంత అమౌంట్ కట్టి ఫీజు కట్టి మీరు నేర్చుకుని మీ శరీరాన్ని దృఢంగా ఉంచుకోండి అని చెప్తూ ఉంటారు. కానీ దృఢంగా ఉండగలుగుతున్నారా? ఉండలేరు. భగవంతుడు ఏర్పాటు లేనిదే మనం ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని రకాలైనటువంటి జిమ్ములు చేసినా ఉపయోగం లేదు. కొంతకాలం ఉండొచ్చు ఫిట్నెస్గా బాడీ, ఎంతకాలం ఉంటుంది? అలాంటి మనం ఎంతోమంది చూసాం బాడీ బిల్డర్స్ని, వాళ్ళకి మరణము లేకుండా ఏమన్నా అలాగే బతుకున్నారా? తప్పదు. జన్మ మృత్యు జరా వ్యాధి, జన్మించటము, వ్యాధులు రావడము, ముసలితనము రావడము, మరణించడము, ఈ నాలుగు ప్రతి మానవునికి తప్పవు, తప్పవు, తప్పవు.
అది ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఆ జ్ఞానం అనేది వాళ్ళకి తెలియదు అనమాట. ఈ శరీరం యొక్క మార్పుల గురించి మాత్రం వాళ్ళకి తెలియదని మనకి ఇక్కడ ఈ శ్లోకాల్లో చెప్తూ ఉన్నారు. అయితే వాళ్ళకి ఇంకోటి కూడా చెప్తున్నారు మనకి, ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళకి అవగాహన తెలియదు కాబట్టి వాళ్ళు కృష్ణ చైతన్యమునందు శుద్ధమైన భక్తియుక్త సేవ యందు నెలకొనిన భక్తి యోగులు మాత్రమే ఏది ఎట్లు జరుగుతున్నదో యథాతథముగా అవగాహన చేసుకొనగలుగుదురు. ఇది మనకు తెలుసు, మా గురువు గారు కూడా చెప్తుంటారు, వాళ్ళకి తెలుసు ఇవన్నీ. ప్రభుపాదుల వారు, srila Prabhupada ల వారు ఈ ప్రపంచానికి కృష్ణ చైతన్యాన్ని తెలియజేసినటువంటి మహానుభావులు, iskcon యొక్క సంస్థాపక ఆచార్యులు. వారు చివరిలో కూడా 80 సంవత్సరాల వయసులో కూడా శరీరము వదిలేసేటప్పుడు లాస్ట్ మినిట్స్ అన్నమాట, చివరి దశ, తన శిష్యులందరినీ కూడా, ముఖ్యమైన వారందరినీ కూడా వాళ్ళందరినీ ఇన్ఫర్మేషన్, సమాచారం తెలియజేసి తెప్పించుకొని రప్పించుకొని చివరిలో కూడా వాళ్ళని భాగవతం చదవమని దాని యొక్క వివరణను ఇచ్చారన్నమాట. ఆయనకు తెలుసు ఈ యొక్క దేహము ఎలా మార్పులు చెందుతుందో, నెక్స్ట్ లైఫ్ ఏందనేది ఆయనకు తెలుసు, ఎక్కడికి వెళ్ళేది అంతా కూడా ప్రభుపాదుల వారికి తెలుసు అనమాట. ఆయన అప్పుడు కూడా చెప్తున్నారు, ప్రభుపాదుల వారు లాస్ట్ మినిట్లో కూడా వాళ్ళ శిష్యులకు చెప్తూ ఉన్నారు, మీరు భక్తుల సాంగత్యంలో ఉండండి, కృష్ణ చైతన్యవంతులు, కృష్ణ భక్తుల సాంగత్యంలో ఉండండి, శ్రవణం చేయండి, Srimad-Bhagavatam Bhagavad-gita గురువు దగ్గర నుంచి శ్రవణం చేయండి, భక్తుల సాంగత్యంలో ఉండండి అని. అందుకే మనము నిత్యము కూడా ఒక 30 నిమిషాలు ఈ భగవద్గీత పఠన కార్యక్రమంలో కానీ Srimad-Bhagavatam అలాగే ఈ హరినామము జపం అనేది చేసుకుంటూ ఉంటే మనము తప్పకుండా కృష్ణ చైతన్యములో మనము ముందుకు వెళ్ళగలము. అది కూడా ఒక ప్రామాణిక గురు పరంపర ద్వారా వచ్చినటువంటి భక్తుల రిలేషన్లో ఇవన్నీ కూడా తెలుసుకొని మనము చేయాలన్నమాట. హరే కృష్ణ. మనము ఈరోజు ఇంతవరకు ఆపుదాము. తర్వాత శ్లోకము రేపు మరలా మనము పఠనం చేద్దాము. అందరికీ చాలా చాలా ధన్యవాదములు. purushottama masam కి జై, భగవద్గీత కి జై, srila Prabhupada కి జై. హరే కృష్ణ.